మహాశివరాత్రి సందర్భంగా ప్రకాశం జిల్లా జమ్ములపాలెంలో వెలిసిన ప్రముఖ శైవ క్షేత్రం పంచముఖేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదిన వేడుకలను కనుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుంచి తరలివచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం ప్రత్యేక శోభను సంతరించుకుంది. ప్రత్యేక ఆకర్షణగా నిలిచి ఈ దేవాలయంలో ఉన్న 1116 శివలింగాలను భక్తులు స్వయంగా తమ స్వహస్తాలతో తాకుతూ స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా తరలివచ్చిన భక్తులకు ఒంగోలు ఐక్యత వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతి ఏటా మహాశివరాత్రి రోజున అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం వీరికి ఆనవాయితీగా వస్తుంది. ఈ అన్నదాన కార్యక్రమం ద్వారా నేడు వేలాది మంది భక్తులు ప్రసాద వితరణ చేశారు. మహా అన్నదానం అందించడం మాత్రమే కాకుండా స్వచ్ఛంద సేవకుల చేతుల ద్వారా ప్రసాదం పంపిణీ చేయడం జరుగుతుందని ఐక్యత వెల్ఫేర్ సొసైటీ నిర్వాహకులు రవి తెలిపారు. మహాశివరాత్రి పూజలు జరుపుకోవడానికి వచ్చే వేలాది మంది ఆధ్యాత్మిక సాధకులకు సొసైటీ సభ్యులతో పాటు బోడపాటి శేషరావు, వేమూరి వెంకట శేషరావుల కుటుంబ సభ్యులు తమ సేవలను అందజేశారు.
మా ప్రెసిడెంట్ గారు రామారావు, పల్లిపాటి రామారావు. ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా జమ్ములపాలెం శివాలయంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. గత 5 ఏళ్ళ నుంచి చేస్తున్నాం మేము. ఈ సంవత్సరం 6 నుంచి 7 వేల మంది పాల్గొంటారని మేము ఆశిస్తున్నాం. వచ్చిన భక్తులందరికీ ఏ ఇబ్బంది లేకుండా భోజన సదుపాయం, వాటర్ సదుపాయం అన్ని సమకూర్చి ఆ దేవుడి సందర్భంగా అన్ని బాగుండాలని కోరుకుంటున్నాం.
సుమారు ఎంతమందికి ఏర్పాటు చేస్తున్నారు?
సుమారుగా 6,000 ఈ సంవత్సరం 6,000 నుంచి 7,000 మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేసి అదానికి ప్రిపేర్ చేస్తాం.